Welcome to ICON Ganesh sir official YouTube channel. ఈరోజు మనం జాతీయ పతాకం గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని తెలుసుకుందాం. తొలిసారిగా 1921లో విజయవాడలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశ సందర్భంగా andrapradeshకు చెందిన పింగళి వెంకయ్య గారు రూపొందించిన జాతీయ పతాకం ప్రదర్శించారు. తెల్లపట్టి మధ్యలో తొలుత చక్రంలా ఉండేది. తరువాత దీని స్థానంలో సార్నాథ్ స్తూపంలోని అశోక చక్రంను రూపొందించారు. మన జాతీయ పతాకం త్రివర్ణ పతాకం. జాతీయ పతాకం పొడవు, వెడల్పు నిష్పత్తి 3:2. దేశ సమగ్రతకు, సమైక్యతకు ప్రతీక అయిన ఈ త్రివర్ణ పతాకంలోని పైన కాషాయం, మధ్యలో తెలుపు, కింద ఆకుపచ్చ రంగులు ఉంటాయి. తెలుపు రంగు మధ్య భాగంలో ముదురు నీలం రంగుతో అశోక చక్రం ఉంటుంది. ఈ చక్రంలో 24 ఆకులు ఉంటాయి. త్రివర్ణ పతాకాన్ని రాజ్యాంగ సభ జాతీయ పతాకంగా ఆమోదించిన తేదీ 1947 జూలై 22. మన జాతీయ జెండాను అధికారికంగా ప్రదర్శించిన తేదీ 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి. దీనిని తొలిసారి పార్లమెంటుపై ఎగరవేశారు. మన జాతీయ జెండాలోని కాషాయపు రంగు ధైర్యానికి, త్యాగానికి, దేశభక్తికి చిహ్నం. తెలుపు రంగు శాంతికి, సత్యానికి చిహ్నం. ఆకుపచ్చ విశ్వాసం, పరాక్రమానికి, నమ్మకానికి చిహ్నం. ధర్మచక్రం భారతదేశ ప్రాచీన సాంస్కృతికి చిహ్నం. చక్రంలో 24 ఆకులు 24 గంటలకు ధర్మానికి, న్యాయానికి, క్రమశిక్షణకు సంకేతం. జాతీయ జెండా పింగళి వెంకయ్య గారు రూపొందించారు. ఇప్పుడు మనం జాతీయ జెండా కోడ్ గురించి తెలుసుకుందాం. త్రివర్ణ పతాకాన్ని పౌరులందరూ అన్ని రోజుల్లో ఎగురవేయటకు అనుమతించే the flag code of India 2002 ఈ రోజు నుండి అమలులోకి వచ్చింది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల మాత్రమే జెండాను ఎగరవేయాలి. జాతీయ జెండా పొడవు, వెడల్పు 3:2 నిష్పత్తిలో ఉండాలి. జెండాను గుడ్డలపైన, కుషన్ పైన, జేబు రుమాలపైన ముద్రించరాదు. అంతిమ సంస్కార యాత్రలో జెండాను ఉపయోగించరాదు. జెండాను ఎగురవేసినప్పుడు అది భూమికి తాకరాదు. ఐక్యరాజ్య సమితి లేదా ఇతర దేశాల జెండాలు తప్ప మిగిలిన అన్ని జెండాల కంటే ఎత్తులో జాతీయ జెండాను ఎగురవేయాలి. చిరిగిన జెండాను